అందరు బాగున్నారా? నేను బాగున్నా. Varalakshmi Vratham శుభాకాంక్షలు మీ అందరికీ. అందరు బాగుండాలని అనుకుంటున్నా. ఐదుగురికి తాంబూలం ఇస్తా. ఐదుగురికి ఇవ్వాలి ముత్తైదులకు తాంబూలము. తమలపాకులు, పువ్వు, శనగలు, వక్క పొట్లం, అరటిపండు, వాళ్ళ కాళ్ళకు పసుపు పెట్టి, గంధము పెట్టి, బొట్టు పెట్టి, తాళికి ముత్తైదులు కాబట్టి కుంకుమ, పసుపు ఇవి ఇవ్వాలి పుస్తలకు పెట్టుకుంటానికి. ఇది విడిగా కలపాలి, ఇది కాళ్ళకు కలపాలి. ఇవి రెండు ఒకటి కలిపి పెట్టద్దు. ఇవన్నీ ముందుగానే తెచ్చి పెట్టుకోవాలి. అదే రోజు అంటే కొంచెం కష్టమవుతుంది. మన ఇంటి దగ్గర ఎవరికైనా ముత్తైదులకు పిలిచి ఐదుగురికో పదకొండు మందికో మన వీలుని బట్టి ఇవ్వాలి. కన్నె పిల్లలు ఉంటే వాళ్ళకు మొదలు ఇస్తే మంచిదని చిన్న పిల్లలకి ఇస్తుండ్రు. ఇంటి దగ్గర వీలు కానోళ్ళు గుళ్ళె కూడా ఇవ్వచ్చు. ఈ ఒకటే వారం ఇవ్వాలని ఏం లేదు. ఈ వారం తప్పినా కానీ ఏ శుక్రవారం అయినా కానీ వీలుని పట్టుకొని ఇవ్వచ్చు. మన ఆడవాళ్ళకు వీలు కాబట్టి ఏ శుక్రవారం అయినా ఇవ్వచ్చు. శ్రావణ మాసంలో ఏ శుక్రవారం అయినా కానీ మన వీలుని బట్టి ఎంతమందికైనా అంతమందికి ఇచ్చుకోవచ్చు. వీలుంటే జాకెట్ ముక్కలు పెట్టుకోవచ్చు, లేకుంటే ఇట్లా తాంబూలం ఇచ్చుకుంటే సరిపోతుంది. వీలుంటే ప్రసాదం చేసుకోవచ్చు. నాకైతే వీలు కాలేదు. శనగలు పెడుతున్నా. శనగలు నానబెట్టిన సాయంత్రం పచ్చి శనగలు ఇవ్వాలంటారు కాబట్టి శనగలు నానబెట్టి ఇస్తున్నా. ఇంకే పట్టు నీకు పెడతా పట్టు పెట్టేటప్పుడు ఇట్లా కన్నె పిల్లలకి ఇవ్వాలి కానీ చిన్న పిల్లలైనా పెద్ద పిల్లలు పెళ్ళి కాని పిల్లలకు ఇవ్వాలని అంటారు. మా అమ్మాయి ఎప్పుడు ఉండదు, ఈసారి ఉన్నది కాబట్టి ఆమెకి ఇస్తున్నా. ఇట్లా పసుపు మంచిగా పెట్టాలి కాళ్ళ నిండా మంచిగా. అట్లా దాట్లు దాట్లు పెట్టద్దని అంటారు. చుట్టూ మంచిగా కలిసేటట్టు ఏళ్ళల్లా మంచిగా పెట్టి చేతులు కడుక్కొని మళ్ళీ బొట్టు పెట్టి తాంబూలం ఇవ్వాలి. ఇదే చేత మళ్ళీ పెట్టద్దు. ఒక ఐదారుగురు ఒకటేసారి ఉంటే వాళ్ళందరికీ ఒకటేసారి కాళ్ళకు పెట్టి చేతులు కడుక్కొని మళ్ళీ బొట్టు, గంధం, తాంబూలం ఇవ్వాలి. అట్లా చూసుకొని ఇవ్వాలి. లేకుంటే ఇక మనకు చేతులు కడుక్కొని ఇలా తుడుచుకొని అన్నా తుడుచుకోవాలి గుడ్డ బట్టి.
అది పట్టు పట్టు. ఇంట్లో మా అమ్మాయికి ఇచ్చిన, మళ్ళీ మా పక్కకు ఉంటుంది. మేము చాలా సంవత్సరాల సంది కలిసి ఉన్నాము. ఇప్పుడు కొంచెం దూరం అయినరు వాళ్ళు, అయినా పిలవంగానే వచ్చింది. ఈ వదినమ్మకి ఇచ్చిన, వీళ్ళిద్దరికి ఇంట్లో ఇచ్చినాక మళ్ళీ గుడికి పోయి గుళ్ళో ఒక పది పదకొండు మందికి ఇచ్చిన నా వీలుని బట్టి. పదకొండు మంది అనుకున్నాం కానీ కొంచెం ఎక్కువనే అయినరు. ముత్తైదులు కదా, పక్క పొంటి అందరు లైన్ కూర్చుంటే వాళ్ళని కాదనలేక మళ్ళీ సరిపోకపోతే కొనుకొచ్చి కూడా వాళ్ళందరికీ ఇచ్చిన కూర్చుండబెట్టి తాంబూలం. మీ అందరు కూడా ఇట్లా ఇవ్వాలని అనుకుంటున్నా. ఎవరికి నచ్చిన వాళ్ళకు వాళ్ళని పిలిచి అందరికి ఒకటే తీరు ఇవ్వాలి. పిలిచినాక మాత్రం ఒకరికో తీరు ఒకరికో తీరు తాంబూలం ఇవ్వద్దు. అందరూ ముత్తైదులు కాబట్టి మనం పిలిస్తేనే వస్తారు వాళ్ళు. పిలిచినప్పుడు అందరికి ఒకటే తీరు ఇవ్వాలి, అట్లయితేనే వాళ్ళని పిలవాలి. అట్లా కాదని అనుకుంటే ఎవరిని పిలవద్దు. మనమే ఇంట్లో దేవునికో మనం ఇచ్చుకొని మనమే ఇంట్లో చేసుకోవాలి. కానీ పిలిచి మాత్రం చిన్న చూపు చూడొద్దని అనుకుంటున్నా. నాకు అట్లా జరిగింది కాబట్టి మీకు అందరికీ చెప్తున్నా. ఎవరన్నా ఇవ్వాలనుకుంటే అందరిని ఒకటే తీరు ఇవ్వాలి మన వీలుని బట్టి. అట్లయితేనే వాళ్ళని పిలవాలి, లేకుంటే పిలవద్దు. మమ్మల్ని ఒకళ్ళు Varalakshmi Vratham చేసుకుంటే పిలిచిర్రు. వాళ్ళ దగ్గరికి మేము తెలిసిన వాళ్ళం కొంతమంది పోయినాము. కానీ అక్కడ అందరూ లైన్ కొద్ది కూర్చున్నాక అందరికి పసుపు బొట్టు ఇచ్చారు మంచిగానే. కానీ వైనం ఇచ్చేటప్పుడు ఒక్కొక్కరిని దాటేసుకుంటూ ఒక్కొక్కరికి ఇచ్చుకుంటూ పోయిండ్రు. అట్లా ఇస్తే మంచిగా అనిపించేది. ఆ పక్క వాళ్ళు బాధపడతారు కదా, అటువంటప్పుడు వాళ్ళని సపరేట్గా కూర్చుండబెట్టాలి, లేకుంటే అందరిలో ఇవ్వాలి. ఇప్పుడు ఒక్కొక్కరు వీళ్ళు జాకెట్ ముక్కలు అవి ఇస్తారు కాబట్టి వాళ్ళకు ఒకవేళ పదకొండు మంది వేసుకుంటే వాళ్ళకే ఇచ్చిండ్రు అనుకో, మిగతా వాళ్ళకు లేకుంటే వాళ్ళని మరి ఏమనుకోకురా అని అనాలి. వాళ్ళకి ఇచ్చేటి ఇవ్వాలి, మంచిగా చెప్పాలి. కానీ అట్లా దాటేసి ఇచ్చేటోళ్ళకు పక్కకు ఉన్న వాళ్ళు పాపం ఏమనుకుంటారు వాళ్ళు, వాళ్ళు చిన్నపోయినట్టు అనిపిస్తుంది, వాళ్ళకి మనసు బాధ అనిపిస్తుంది, మమ్మల్ని పిలిచి గిట్లా చూస్తానని అనుకుంటారు. అట్లా అసలే చెయ్యొద్దు.
వ్యక్తావదానకృతసూక్తామృతానన షట్టావతీ.